Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న తూర్పు గిత్తలు ఫండ్స్, poda Turpu అని కూడా అంటారు వీటిని. ఇక్కడ కనిపిస్తున్న నల్లమల తూర్పు కోడెలు ఎద్దులు మొత్తం ఒక 4 జతలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మల్లాయపల్లి గ్రామానికి చెందిన బాలరెడ్డి దగ్గర అయితే ప్రజెంట్ 4 జతల ఎద్దులు కోడెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలంటే మీరు నేరుగా వీరి స్క్రీన్ మీద ఉంది పైన నెంబర్ 9603834488, ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఈయన దగ్గర పెద్ద మనిషి దగ్గర ఎప్పుడే కానీ తూర్పు ఎద్దులు తూర్పు కోడలు అయితే అందుబాటులో ఉంటాయి. మీరు ఈయన కావాలనుకున్న వాళ్ళు ఈయన నెంబర్ను సంప్రదించవచ్చు. వీటి రేట్లు ఆయన మాటల్లోనే మీరు వినండి.
1,05,000 చెప్పిన, 1,05,000 చెప్పిన రేటు 92,000 అడుగుతున్నారు. ఇయ్యలే. 98 అయితే ఇయ్యాలి అనుకున్నా. 97, 98. దాన్ని నీళ్ళు దాచుకున్నాను. ఇవి 1,10,000 చెప్పిన, 1,10,000 చెప్పిన, నన్ను కూడా 1,10,000 చెప్పిన లాస్ట్కు 98 అట్లా అయితే ఇవ్వాలని. 94, 95 అడుగుతున్నారు. ఇవి 1,15,000 చెప్పిన, 98, 99 అయితే అట్లా ఇవ్వాలని అనుకున్నాను. 94 అడిగిండ్రు, ఇవ్వలే. ఇది పక్కది. ఇంకా బాగా. ఇవి 1,05,000 చెప్పిన, 83, 84 అడుగుతున్నారు. 86 అయితే ఇవ్వాలనుకున్నాను.